ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. రేపే శ్రావణ వరలక్ష్మీ వ్రతం. అసలు శ్రావణ మాసంలోని పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం మాత్రమే వరలక్ష్మీ వ్రతం ఎందుకు ఆచరిస్తారు? ఈరోజు ఏ ఏ ఆచారాలు పాటించాలి? మరి వరలక్ష్మీ వ్రత కథ ఏమిటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా లక్ష్మీదేవిని ధ్యానిస్తూ ఈ వీడియోని స్టార్ట్ చేద్దాం. లక్ష్మీం క్షీర సముద్ర రాస్తనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. శ్రావణ మాసంలో మంగళగౌరీదేవిని వరలక్ష్మీదేవిని పూజించడం ఎన్నో ఇతిహాస పురాణాల్లో చెప్పబడినటువంటి తరతరాలుగా వచ్చే ఆచారం, అలాగే సంప్రదాయం. ఒక్కొక్క ఏరియాలో ఒక్కో రకంగా మరి వరలక్ష్మీ వ్రతం అనేది ఆచరిస్తూ ఉంటారు. మరి శ్రావణ శుక్రవారం మరి ఏదో ఒక శుక్రవారం రోజు వరలక్ష్మీ వ్రతం చేసుకోవచ్చు కదా. పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం మాత్రమే వరలక్ష్మీ వ్రతం ఎందుకు ఆచరిస్తామనేది ఇప్పుడు తెలుసుకుందాము. శ్రావణ మాసంలో పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం రోజు వరలక్ష్మీ వ్రతం అనేది చేయాలన్నమాట. ఒకప్పుడు భృగు మహర్షి త్రిమూర్తులని పరీక్షించడానికి సత్యలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుణ్ణి శపించాడట. తర్వాత కైలాసానికి వెళ్ళి శివుణ్ణి కూడా శపించి ఆపై వైకుంఠానికి వెళ్ళగా లక్ష్మీనారాయణులు ఏకాంతంగా ఉన్న సమయంలో లక్ష్మీదేవి నారాయణుడితో లక్ష్మీ నిత్యానపాయని అన్నదట. అంటే ఏంటి అంటే లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా శ్రీ మహావిష్ణువును విడిచిపెట్టనిది అని అర్థం. భృగు మహర్షి తన రాకని గమనించలేదని లక్ష్మీ నివాసమైన శ్రీ మహావిష్ణువు యొక్క వక్షస్థలంపై కాలితో తన్నాడంట. విష్ణువు ఆగ్రహించక మహర్షికి సపర్యలు చేయడంతో తన నివాస స్థలంపై భూలోకం నుండి వచ్చి కాలితో తన్నిన సామాన్యుణ్ణి అక్కున చేర్చుకొని ఆశీర్వదించినందుకు లక్ష్మీదేవి ఆగ్రహించి విష్ణువు బ్రతిమాలినా కూడా వినకుండా ఆయనను విడిచి భూలోకంలో కరవీరపురం, ఈ రోజులో మనం కోల్హాపూర్ అని చెప్పుకునే ఊరనమాట, కరవీరపురం వచ్చిందంట. లక్ష్మీనారాయణులను విడదీశానని భృగు మహర్షి దుఃఖిస్తూ పాప నివృత్తికై బదరీ క్షేత్రానికి వెళ్ళి సంవత్సర కాలం కఠోర దీక్షతో పరమభక్తిగా వ్యూహలక్ష్మీ మంత్రాన్ని తపస్సు చేశాడు.
వ్యూహలక్ష్మి మంత్రం కూడా మనం ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాం. ఓం శ్రీ ఓం నమః పరమలక్ష్మ్యై విష్ణు వక్షస్థితాయై రమాయై ఆశ్రిత తారకాయై నమో వహ్నిజాయై నమః. ఇది వ్యూహలక్ష్మి మంత్రం. ఏ ఏ పనులు చేస్తే బ్రహ్మహత్యా పాపం పోతుందో వివరణ కూడా ఇక్కడ మనం తెలుసుకుందాము. కన్యాదానం లేదా ఆడపిల్లల వివాహంలో మంగళసూత్రం, వస్త్రాలు సహాయంగా ఇస్తే భార్యాభర్తలను విడదీస్తే వచ్చే బ్రహ్మహత్యా పాపం నుండి విముక్తి కలుగుతుంది. భృగు మహర్షి తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమైన లక్ష్మీదేవికి ఆయన ప్రార్థనతో నమస్కరించి దయతో తనకు కూతురుగా జన్మించమని, తన వంశానికి పేరు తెచ్చిపెట్టమని వేడుకున్నాడంట. తన పెద్ద కుమారుడు శుక్రుడికి శాశ్వత కీర్తి, జగత్ప్రసిద్ధి వరంగా ఇమ్మని ప్రార్థించాడట. తనకు కూతురిగా పుట్టాక లక్ష్మీదేవిని శ్రీమన్నారాయణునికి ఇచ్చి కళ్యాణం జరిపించి మిమ్మల్ని వేరు చేసిన పాపం నుండి విముక్తి పొందుతాను అని కోరాడు భృగు మహర్షి. అప్పుడు అమ్మవారు పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం నాడు భృగు మహర్షికి ఆయన భార్య ఖ్యాతికి కూతురిగా పుడతానని, శుక్రవారం తాను పుట్టడం వలన శ్రావణ శుక్రవారమని, శుక్రవార మహాలక్ష్మి అని జనులు తలుచుకోవడం వలన తన అన్నగారు శుక్రుడి పేరు రోజు కూడా స్మరించినట్లవుతుందని, అన్నగారి కీర్తి శాశ్వతమవుతుందని లక్ష్మీదేవి వరం ఇచ్చిందంట. భృగువు కూతురుగా పుట్టి భార్గవి అని పేరు తెచ్చుకుంటానని భృగువంశానికి పవిత్రతను, కైవల్య లక్ష్మిని, సంపదలను ప్రసాదించింది. ఖ్యాతికి కూతురుగా పుట్టి ఖ్యాతిజ అని పేరు కూడా తెచ్చుకుంది లక్ష్మీదేవి. శ్రావణ మాసంలో పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం నాడు లక్ష్మీదేవి పుట్టగానే నవయౌవన యువతిగా మారి నాలుగు చేతులతో శంఖ చక్ర పద్మాలతో ఎర్ర తామర పువ్వులో కూర్చుని ఆవిర్భవించింది. ఆ రోజు తనను ఎవరైతే పూజిస్తారో వారికి వరాలు ఇస్తానని వరలక్ష్మీదేవి చెప్పిందంట. ఇది మరి మనం శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు వరలక్ష్మీ వ్రతం జరుపుకోవడానికి గల కారణం. ఇక వరలక్ష్మీ వ్రతం రోజున పాటించవలసిన నియమాలు ఏమిటి, ఆ రోజు ఏమి చేయాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాము. సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలారా స్నానం చేసి దైవ కార్యములలో తల ఆరపెట్టుకొని పూజలు చేయాలి. తల నుండి నీళ్లు కారితే అపచారంతో సంపదలు నశిస్తాయి. కేవలం పితృకార్యాలు మాత్రమే తడి తలతో కార్యక్రమం చేస్తారు, అంతేకాని దైవ కార్యములలో తల ఆరబెట్టుకొని పూజలు చేయాలన్నమాట. చారుమతీదేవి కథ చెప్పుకోవాలి. కళ్ళకి కాటుక, కాళ్ళకి పసుపు పూసుకోవాలి. ముందుగా గణపతిని పూజ చేసుకోవాలి. ఆ తరువాత మహాలక్ష్మీదేవిని సహస్రనామాలతో కానీ అష్టోత్తర శతనామావళితో కానీ శ్రీ సూక్తంతో కానీ యథాప్రకారం పూజించాలి. ఇక పారిజాతం, ఎర్రమందారం, గులాబీ, పసుపు చామంతి పూలతో అమ్మవారిని యథాశక్తి పూజించాలి. వాటితో పాటుగా తులసీ దళాలతో పూజిస్తే ఆరోగ్యం, శాంతి లభిస్తుంది. ఇక నైవేద్యంలో పూర్ణం బూరెలు, పాయసాన్నం, దధ్యోన్నం, పులిహార భక్తితో సమర్పించాలన్నమాట. కొబ్బరికాయ లేదా పత్రం, పుష్పం, ఫలం, నీరు యథాశక్తి నైవేద్యం సమర్పించవచ్చు. ఇక ఈరోజు కొత్త గాజులు వేసుకుంటే సౌభాగ్యవతిగా, సుమంగళిగా శరీరం విడిచిపెడతారట. వచ్చిన ముత్తైదువులకు పూజ చేసి వారికి కూడా సౌభాగ్య వస్తువులు, పసుపు, కుంకుమ, కాటుక, గాజులు, వీలైతే పట్టుచీర పెట్టాలి. అమ్మవారు సామగాన ప్రియ కాబట్టి నృత్యం, గానంతో అమ్మకి ఉపచారాలు కూడా చేయాలన్నమాట. ఇక అమ్మవారికి ప్రకృతి, వికృతి అనే రెండు నామాలున్నాయి. మనకు అష్టోత్తర శతనామావళిలో ముందుగా వచ్చే నామాలు ప్రకృతి, వికృతి. ప్రకృత్యై నమః, వికృత్యై నమః. ప్రకృత్యై నమః అనే నామానికి తాజా ఆకులు, వికృత్యై నమః అనే నామానికి ఎండు మారేడు దళాలు. భార్యా మధ్య భార్యాభర్తల మధ్య గొడవలు రావు కాబట్టి ఇవి సమర్పించాలన్నమాట. సూర్యాస్తమ సమయంలోపు తప్పక అమ్మవారి దేవాలయ దర్శనం చేసుకొని ప్రసాదం స్వీకరించడం చాలా ఉత్తమం. ఓపికను బట్టి ఉపవాసం కానీ అల్పాహారంతో కానీ ఉండవచ్చు. ఇక ఈరోజు అపూర్వమైన వ్యూహలక్ష్మి మంత్రం చేస్తే సంపదలు పొందుతారు, భయంకర దారిద్ర్యం నుంచి విముక్తి కూడా కలుగుతుంది. ఈరోజు ముత్తైదువుల వల్ల పూజ, బాలా పూజ చాలా మంచిది. గురువుగారి అంటే లక్ష్మీదేవిని గురుమూర్తి రూపంలో ఉంటుంది. దా ఆ గురువుగారి దర్శనం చేసి పాదాలపై పడితే లక్ష్మీ నివాసం కలిగిన వా మరి కలిగిన వారుగా అవుతారనమాట. ఇది మరి శ్రావణ వరలక్ష్మీ వ్రతం రోజు చేయవలసిన అలాగే పాటించవలసిన నియమాలు, సంప్రదాయాలు. ఇక ఈ వరలక్ష్మీ వ్రత కథ ఏమిటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. మరి పూజ చేసుకున్న తర్వాత వరలక్ష్మీ వ్రత కథను కూడా వినాలి. వరలక్ష్మీ వ్రత కథ. సూత మహాముని శౌనకుడు మొదలైన మహర్షులను చూసి ఇలా అన్నాడు. ఓ మునీశ్వరులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములు కలుగు వ్రతమొకటి పూర్వము శివుడు పార్వతికి చెప్పాడు. దానిని చెప్తాను వినండి. ఒకరోజు కైలాస పర్వతమున శివుడు తన సింహాసనము మీద కూర్చుని ఉండగా పార్వతీదేవి ఆయనని సమీపించి, దేవా, లోకంలో స్త్రీలు ఏ వ్రతం చేస్తే సర్వ సౌభాగ్యములను పుత్ర పౌత్రాదులను కలిగి సుఖ సంతోషాలతో ఉంటారో అటువంటి వ్రతం ఏదైనా సెలవీయండి అని అడుగగా పరమేశ్వరుడిలా చెప్పాడు. ఓ దేవి, స్త్రీలకు పుత్ర పౌత్రాది సంపత్తులను ఇచ్చే వ్రతం ఒకటి ఉంది. దాని పేరే వరలక్ష్మీ వ్రతం. ఆ వ్రతమును శ్రావణ మాసంలో శుక్లపక్ష పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజు చేయవలెను. పార్వతీదేవి, నాథ, ఆ వరలక్ష్మీ వ్రతం ఎలా చేయాలి? ఏ దేవతను పూజించాలి? ఏ విధంగా చేయాలి? దీనిని ఎవరైనా ఇంతకు ముందు చేశారా? ఆ వివరములన్నీ చెప్పండి అని అడుగగా శివుడు పార్వతీదేవిని చూసి, ఓ కాత్యాయని, వరలక్ష్మీ వ్రత విశేషాలు చెప్తాను విను. పూర్వము మగధ దేశమున కుండినమనే ఒక పట్టణం ఉంది. ఆ పట్టణము నిండా బంగారు ప్రాకారములు, బంగారు గోడల గల ఇళ్ళు ఉన్నాయి. అందులో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉన్నది. ఆమె పతియే ప్రత్యక్ష దైవముగా భావించి తెల్లవారుజామునే లేచి స్నానం చేసి పతిదేవుని పువ్వులతో కొలచి ఆ తరువాత అత్తమామలకు అవసరమైన అనేక సేవలు చేసి ఇంటి పనులన్నీ ఓర్పుతో నేర్పుతో చేసుకుంటుండేది. అందరితో ప్రియంగా మితంగా మాట్లాడుతుండేది. ఇంత అణకువగానున్న ఆ మహాపతివ్రతను చూసి మహాలక్ష్మికి ఆమె మీద అనుగ్రహం కలిగింది. ఒకరోజు ఆ మహా ఇల్లాలికి కలలో ప్రత్యక్షమై మహాలక్ష్మి ఇలా చెప్పింది. ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని. నీ నడవడిక చూసి నాకు నీ మీద అనుగ్రహం కలిగి నీకు ప్రత్యక్షమయ్యాను. శ్రావణ మాసంలో శుక్లపక్ష పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజు నువ్వు నన్ను పూజించితే నీకు కోరిన వరములు ఇస్తాను. అలా ప్రత్యక్షమైన అమ్మ వారిని చూసి ఎంతో మురిసిపోయిన చారుమతీదేవి కలలోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారములు చేసి, నమస్తే సర్వలోకానాం జనన్యై పుణ్యమూర్తయే శరణ్యే త్రిజగద్వంద్యే విష్ణువక్షస్థలాలయే అని అనేక విధముల స్తోత్రం చేసింది. ఓ జగజ్జనని, నీ కటాక్షము కలిగితే జనులు ధన్యులవుతారు, విద్వాంసులవుతారు, సకల సంపన్నులు అవుతారు. నేను పూర్వజన్మలో చేసిన పూజ ఫలం వల్ల నీ దర్శనము నాకు కలిగింది అనగా వరలక్ష్మీదేవి సంతోషము చెందింది. ఆ వెంటనే మెలకువ వచ్చి నాలుగు వైపులా చూస్తే చారుమతికి వరలక్ష్మీదేవి కనబడలేదు. అప్పుడు ఆమెకు అర్థమైంది తాను కలగన్నానని. వెంటనే భర్తని అత్తమామలని లేపి చెప్పగానే వాళ్ళు కూడా చాలా సంతోషించారు. ఈ స్వప్నము చాలా ఉత్తమమైనది. దీని ఆనతి ప్రకారం నువ్వు తప్పకుండా ఆ వ్రతం చెయ్యి అన్నారు. చారుమతి తన ఇరుగు పొరుగున ఉన్న స్త్రీలకు కూడా చెప్పింది. వాళ్ళు చారుమతి ఎంతో ఉత్కంఠతతో శ్రావణమాసం ఎప్పుడొస్తుందా అని ఎదురు చూడసాగారు.
వారు ఎంతో ఎదురు చూసిన పౌర్ణమి ముందు శుక్రవారం రానే వచ్చింది. ఈ రోజే కదా వరలక్ష్మీదేవి చెప్పిన రోజుని ఎంతో ఉత్సాహంతో చారుమతి మొదలగు స్త్రీలందరూ పూజకు ఉపక్రమించారు. ప్రాతకాలమే లేచి తలారా స్నానం చేసి పట్టుబట్టలను కట్టుకున్నారు. చారుమతి ఇంట్లో అందరూ చేరారు. అక్కడ ఒక ప్రదేశంలో గోమయముతో అలికారు. ఒక మండపం ఏర్పరిచారు. దాని మీద ఒక ఆసనం వేశారు. పైన కొత్త బియ్యము పోసి మర్రిచి గుళ్ళు, మామిడి ఆకులు అలంకారాలతో కలసం ఏర్పరిచారు. అందులో వరలక్ష్మీదేవిని ఆవాహనం చేశారు. చారుమతి మొదలగు స్త్రీలంతా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేశారు. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవీ సుప్రీతా భవ సర్వదా అనే ఈ శ్లోకంతో ధ్యాన వాహనాది షోడశోపచార పూజ చేశారు. తొమ్మిది సూత్రములు గల తోరాన్ని కుడి చేతికి కట్టుకున్నారు. వరలక్ష్మీదేవికి అనేక రకములైన పిండి వంటలు చేసి నైవేద్యం పెట్టారు. దాని తర్వాత ప్రదక్షిణం చేస్తుండగా ఆ స్త్రీలందరికీ గల్లు గల్లుమని శబ్దం వినపడింది. వెంటనే తమ కాళ్లను చూసుకుంటే గజ్జలు మొదలైన ఆభరణాలు కనిపించాయి. చారుమతి మొదలైన స్త్రీలంతా వరలక్ష్మీదేవి కృపాకటాక్షములు కలిగాయని ఎంతో మురిసిపోయారు. రెండో ప్రదక్షిణం చేయగానే చేతులకు దగదగలాడే నవరత్నాలతో కూడిన కంకణములు మొదలైన ఆభరణములు కనిపించాయి. ఇంకా వాళ్ళ ఆనందం ప్రత్యేకించి చెప్పేదేముంది. మూడవ ప్రదక్షిణం పూర్తి కాగానే ఆ స్త్రీలంతా సర్వభూషణాలంకృతులయ్యారు. చారుమతి మొదలైన ఆ స్త్రీల ఇళ్లన్నీ స్వర్ణమయాలయ్యాయి. వాళ్ళకి రథగజ తురగ వాహనాలు ప్రసాదించబడ్డాయి. చారుమతి ఇంటి నుంచి ఆ స్త్రీలను తీసుకొని పోవడానికి వారి వారి ఇళ్ల నుంచి గుర్రాలు, ఏనుగులు, రథాలు, బండ్లు వచ్చాయి. ఆ స్త్రీలు చారుమతి కలిసి వారి చేత శాస్త్ర ప్రకారం పూజ చేయించిన బ్రాహ్మణోత్తమునికి గంధం, పుష్పం, అక్షింతలతో పూజించి పన్నెండు కుడుములు వాయనమిచ్చి దక్షిణ తాంబూలములు ఇచ్చి నమస్కరించారు. బ్రాహ్మణుడు వారిని ఆశీర్వదించారు. వరలక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టిన పిండి వంటలను బంధుమిత్రులతో తిని తమ కోసం వచ్చిన గుర్రాలు, ఏనుగులు మొదలైన వాహనాలలో వారి ఇండ్లకు బయలుదేరారు. వారు త్రోవలో చారుమతి భాగ్యమును తమ భాగ్యమును ముచ్చటించుకుంటూ వెళ్ళారు. లక్ష్మీదేవి తనంతట తానే స్వప్నములో వచ్చి ప్రత్యక్షమవటమంటే మాటలా? చారుమతి ఎంత అదృష్టవంతురాలు అనుకున్నారు. చారుమతికి ప్రత్యక్షమైన విధానం తన మటుకే దాచుకొని తాను ఒక్కటే పూజించకుండా తమ అందరికీ చెప్పి తమకి కూడా ఇంతటి సౌభాగ్యం కలుగజేసిన చారుమతి ఎంతటి పుణ్యురాలు! అలాంటి ఆమె పరిచయం కలగ ఉండటం తామెంత భాగ్యవంతులు అని ఎంతో మురిసిపోయారు.
అప్పటి నుంచి చారుమతితో సహా వారందరూ క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం ఈ పూజ చేస్తూ పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధనకనక వస్తు వాహనములు కలిగి సుఖ సంతోషాలతో ఉన్నారు. కావున ఓ పార్వతి, ఈ ఉత్తమమైన వ్రతమును చేస్తే, అలా ఎదుటివారిని చెప్పిస్తే చేయిస్తే సర్వ సౌభాగ్యములు కలిగి శుభముగా ఉంటారు. ఈ కథను విన్నవారికి చదివిన వారికి కూడా వరలక్ష్మీ ప్రసాదము వలన సకల కార్యములు సిద్ధించును అన్నాడు పరమశివుడు. సూతమహాముని శౌనకుడు మొదలగు వారితో, మునులారా, విన్నారుగా చారుమతి ఎదుటివారి మంచి కూడా ఎలా కోరిందో. ఎదుటి మనిషికి మంచి కలగాలని కోరుకుంటే అమ్మవారు ఇంకా ప్రసన్నురాలే మీరు కాకు కోరకుండానే మీకు మంచి చేస్తుంది అన్నారు. ఇది వరలక్ష్మి వ్రత కథ. విన్నారు కదండి. మరి శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేయవలసిన ఆచారాలు, పాటించవలసిన నియమాలు, పౌర్ణమి ముందున ఎందుకు వరలక్ష్మి వ్రతం చేసుకుంటాము, మరి వరలక్ష్మి వ్రత కథ ఏమిటి అనే ఎన్నో విషయాలు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన Shadruchulu by Kiran ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మీ అందరికీ కూడా ఆ వరలక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని ఆశిస్తున్నాను.